హాయ్ అండి, welcome back to my channel అండి. మనం ఈరోజు మంచి టిప్ చెప్పబోతున్నామండి. ఒంట్లో ఉన్న కొవ్వు అలాగే వెయిట్ లాస్ కావాలంటే ఇలా ఒకటి పెద్దది జీలకర్ర తీసుకోండి. అంటే 150 గ్రామ్స్ ఉంటుంది. సో అలాగే 150 గ్రామ్స్లో హాఫ్ సోంపు ప్లస్ వాము తీసుకోండి. అది 1 ప్యాకెట్, ఇవి 2 ప్యాకెట్స్. అలాగే చెక్క దాల్చిని అంటారు కదండి, అది ఒక ప్యాకెట్ అనమాట. వీటన్నింటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లో వేసేయండి. అన్నీ కట్ చేసేసి ఏం వేయించాల్సిన అవసరం లేదండి. జీలకర్ర, సోంపు, వాము నోట్ చేసుకోండి. వాము అలాగే దాల్చిని చెక్క అంటాం కదా అది, అవి చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అన్నిటినీ కలిపి గ్రైండ్ చేసుకోండి మెత్తగా, ఫైన్ పేస్ట్ లాగా పొడిలాగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. జల్లించుకోవడం కూడా జల్లించుకోవచ్చండి, కాకపోతే అవసరం లేదండి. వాటర్లో వేసి మరిగించుకొని మార్నింగ్ మనం స్నానం చేసిన తర్వాత పరిగడుపున ఇది ఒక గ్లాస్ తాగామంటే 40 డేస్ కంపల్సరీ 40 డేస్ తాగాలండి మార్నింగ్ టైము. ఇది తాగిన తర్వాత 2 అవర్స్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకూడదు. కాబట్టి 6 o'clock లోపే మనం ఈ వాటర్ని తాగేసేయాలన్నమాట. ఇది ఇలా పౌడర్ చేసుకొని ఒక దాంట్లో డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే 40 డేస్ కంపల్సరీ వస్తుందండి. ఒక స్పూన్ కానీ అర స్పూన్ కానీ మన గ్లాస్ క్వాంటిటీని బట్టి వేసుకొని వాటర్ని మరిగించుకోవాలన్నమాట. ఇక్కడ నేను టీ కప్పు కంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి మరిగిస్తున్నాను. మరిగే నీళ్ళల్లో ఇలా అండి, నేను 3 వేళ్ళతో పట్టుకున్నంత ఇలా వేసేస్తున్నాను. నాకు అలవాటు కాబట్టి ఇలా వేస్తున్నా. లేదు అంటే మీరు చిన్న స్పూన్ ఉంటుంది కదా, మనం పచ్చట్లలో పెట్టుకుంటాము, ఆ దాంతో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా ఒక్కసారి మరిగించుకోవాలన్నమాట. మరిగించుకొని మనం వడగట్టుకొని హ్యాపీగా టీ కాఫీల బదులు మార్నింగ్ టైము ఇది తాగామంటే కంపల్సరీ వెయిట్ లాస్ అవుతామండి. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుందన్నమాట. కంపల్సరీ 40 డేస్ అయితే తాగాలన్నమాట కంపల్సరీ ఇది. సో 40 డేస్ తర్వాత మళ్ళీ 10 డేస్ గ్యాప్ ఇచ్చి తాగొచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా మీకు నచ్చిందని ఆశిస్తున్నానండి.